కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను ఆహుతి చేసే కలుషహరా కరుణించితివా, కలుషహరా కరుణించితివా, బాసిల్లెను సిలువలో పాపక్షమా. యేసు ప్రభు నీ దివ్య క్షమ బాసిల్లెను సిలువలో పాపక్షమా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. అమూల్యమైన యేసు రక్తము మనకు పరలోకపు తండ్రితో సంబంధం కలపడానికి యేసు తన జీవితాన్ని త్యాగం చేశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 18-19 వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. క్రైస్తవ విశ్వాసానికి రక్తం చిందించటము చాలా అవసరము. త్యాగం లేకుండా ఎవరూ తండ్రితో సంబంధం కలిగి ఉండలేరు. ఆ కారణంగా దేవుడు ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ అంతటా మరణం, పునరుత్థాన మరియు సయోధ్య కథను అల్లాడు. చిందించబడిన రక్తము మరియు పాపము నుండి విముక్తి మధ్య సంబంధాన్ని ప్రదర్శించే విధముగా ప్రభువు విమోచనను రూపొందించాడు. పాత నిబంధనలో తన పరిశుద్ధతను సంతృప్తిపరచడానికి పరిపూర్ణ జంతు బలులను మాత్రమే అర్పించాలని ఆయన సూచనలు ఇచ్చాడు. పాపము భయంకరమైన పరిణామాలను తెచ్చిపెడుతుందని మరియు మరణానికి దారితీస్తుందని తన అనుచరులు అర్థం చేసుకోవాలని కూడా దేవుడు కోరుకున్నాడు. లేఖనంలో మొదటి మరణం ఏమిటంటే, ఆ జంతువులు చర్మము ఆదాము మరియు హవ్వలు పాపం చేసిన తర్వాత వారికి కవచంగా మారింది. ఆదికాండము 3వ అధ్యాయము 21వ వచనము. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించెను. తర్వాత ఇశ్రాయేలీలు తమ పాపాల నుండి విముక్తి పొందటానికి క్రమం తప్పకుండా బలులు అర్పించాల్సి వచ్చింది. వారు యాజకుడి వద్దకు ఒక గొర్రెపిల్లను లేదా పావురాల జతను తీసుకువచ్చిన ప్రతిసారి పాపానికి జీతము మరణము అని వారు గుర్తించారు.
రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. కానీ దేవుడు తన ప్రేమపూర్వక దయతో మన పాపాలకు ఒకేసారి మూల్యం చెల్లించటానికి తన కుమారుడిని పంపాడు. నేటి వాక్య భాగము మనము క్షయమైన వస్తువులతో కాదు, అమూల్యమైన రక్తముతో, అనగా నిర్దోషమును నిష్కలంకమునైన గొర్రెపిల్ల రక్తంతో విమోచింపబడ్డాము అని చెబుతుంది. ఆయన బలి బహుమతికి మనము ఎల్లప్పుడూ కృతజ్ఞులమై ఉందాము. ఆమేన్.